మరికొద్ది రోజుల్లో టీ ట్వంటీ ప్రపంచకప్ టోర్నమెంట్ మొదలు కానుంది. భారత స్క్వాడ్పై మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
Taste Daily. Taste the Daily.
T twenty ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగులో విజేతగా నిలిచిన భారత జట్టుతో పోలిస్తే ప్రస్తుత టీం బలంగా ఉన్నప్పటికీ చాలా విషయాల్లో వెనుకంజలో ఉందని ఆయన అన్నారు. రాహుల్ ద్రవిడ్ పర్యవేక్షణలో రోహిత్ సేన, ప్రస్తుతం గంభీర్ పర్యవేక్షణలో ఉన్న సూర్యకుమార్ టీం కంటే గొప్పదని చెప్పుకొచ్చారు. అనుభవం గురించి మాట్లాడితే టీమిండియా ఇద్దరు లెజెండరీ ప్లేయర్స్ను కోల్పోయింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించారు. ఇక టీం బ్యాలెన్స్ గురించి మాట్లాడితే సూర్యసేన బలంగానే ఉంది. ఎందుకంటే ఈ టీంలో చాలా బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్యాటింగ్లో దూకుడైన అప్రోచ్తో కనిపిస్తోంది. ఈ టోర్నమెంట్లో సవాలుగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. ఈ టీం కంటే రోహిత్ సేన పది శాతం ముందుందని చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్ తీవ్ర ఒత్తిడిలో మెరుగైన ప్రదర్శన కనబర్చారు. తాజా టోర్నమెంట్లో అలాంటి ప్రదర్శన రిపీట్ అవ్వాలి. సూర్యకుమార్ ఫామ్లో ఉండడం చాలా ముఖ్యం. క్లిష్టమైన పరిస్థితుల్లో తను రాణిస్తేనే భారత్ గెలుస్తుందని గ్రహించాలని అనిల్ కుంబ్లే చెప్పుకొచ్చారు.
Taste Daily. Taste the Daily.